కూడా కొట్టాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఏన్కూరు మండలంలోని ఆదిగారు సాగు చేసిన మొక్కజొన్న పంటలో నిలబడి ఉన్నాము. ఇక్కడ మొక్కజొన్నలో ప్రధాన సమస్యలు చూసినట్లయితే నాటిన కాడ నుంచి ఎక్కువగా కత్తెర పురుగు, మొగ్గి పురుగు, అదేవిధంగా శనగపచ్చ పురుగు చాలా వరకు నష్టాన్ని కలిగిస్తూ మొత్తం కూడా కత్తిరిస్తూ ఉంటాయి. కాబట్టి దీని నివారణ కోసం మన రైతు అయితే మందు పిచికారీ చేయడం జరిగింది. చాలా రిజల్ట్ బాగుంది. ఒకసారి మనం ఇటు ఫీల్డ్కి రావడం జరిగింది కాబట్టి చూడడానికి రావడం జరిగింది. సో ఇంకా పూర్తి స్థాయి సమాచారం మనతో పాటు రైతు ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే,
అన్నగారు ఒకసారి మీ అడ్రస్ కూడా చెప్పండి మీ పేరుతో పాటు.
మాది ఖమ్మం జిల్లా ఏనుకూరు మండలం ఏనుకూరు గ్రామం. నా పేరు ఆది నరసింహరావు.
అన్నగారు, మీరు మొక్కజొన్న సాగు ఎన్ని ఎకరాలు చేశారు? మీరు మొత్తం కూడా
నేను మొక్కజొన్న పది ఎకరాల వ్యవసాయం సాగు చేసేది.
పది ఎకరాల్లో మొక్కజొన్న సాగు చేశారు. ఎన్ని సంవత్సరాలుగా మీరు మొక్కజొన్న సాగు చేస్తున్నారు? మీరు ఫిఫ్త్ ఇయర్, ఐదు సంవత్సరాలుగా మొక్కజొన్న సాగులో అనుభవం అయితే ఉంది మీకు.
ఇది ఫిఫ్త్ ఇయర్.
ఎక్కువగా మొక్కజొన్న సాగు చేసిన రైతులకు ఎక్కువగా నష్టం కలిగించే పురుగులు ఏంటన్నా?
కత్తెర పురుగు, మొగ్గు పురుగు ఇవి ఎక్కువగా నష్టం చేస్తాయి. పురుగు
ఎన్ని రోజుల నుంచి మొదలవుతాయి అన్న అవి?
బై బర్త్ వేసిన కాడ నుంచి కూడా స్టార్టింగ్ పది మొలకొచ్చిన కాడ స్టార్ట్ అవుతుంటాయి.
స్టార్ట్ అవుతుంటాయి,
స్టార్ట్ అవుతుంటే ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ డేస్ వరకు ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. సో దానికి మందులు కొడుతూనే ఫైవ్ డేస్ ఫైవ్ డేస్ మందులు కొడుతూనే ఉండాలి కొడుతూనే ఉండాలి.
కొడుతూనే ఉండాలి. అయితే ఇప్పటి వరకు మీ అనుభవం బట్టి మీరు వాడిన మందుల్లో ఏ మందు బాగా పనిచేసింది అన్న?
నేను ఏనుకూరులో మురళీధర ఏజెన్సీ దగ్గర పోయి మొక్కజొన్నలో పురుగు బాగుంది, ఉధృతిగా ఉంది, ఒక మందు కొట్టాలని అడిగాను. అడిగితే వారు Lazer అనే మందు ఇచ్చారు.
Lazer, Lazer అంటే ఏ కంపెనీ వాళ్ళది?
Lazer ఇది క్లోరోఫిల్ కంపెనీ వాడిది Lazer అని ఇచ్చారు.
క్లోరోఫిల్ ఆర్గానిక్ వాళ్ళది Lazer అనే మందు వాడారు.
Lazer ఇచ్చారు. ఫస్ట్ ఒక ఎకరాన్ని తీసుకున్నాను నేను. ఎకరాన్ని ఒక ఎకరాన్ని తీసుకొని స్ప్రే చేస్తే ఇదే ఎకరం ఫిఫ్టీన్ డేస్ ఇప్పటికి కొట్ట మందు కొట్టగా చాలా ఎక్సలెంట్గా పనిచేసింది.
పది ఎకరాల్లో ఒక ఎకరానికి వాడారు. అంటే ఇప్పుడు ఎన్ని రోజులు వాడారన్న మీరు ఈ మందుని?
ఈ ఇది మొలిసిన సిక్స్ డేస్ తర్వాత, సెవెన్ డేస్ తర్వాత మొలిసిన తర్వాత మొలిసిన తర్వాత సెవెన్ డేస్ తర్వాత వాడాను.
కొంచెం ఇది రేట.
ఈ ఎకరానికి వాడి చూసిన తర్వాత ఒక వారం చూశాను, బాగానే ఉందనిపిస్తుంది, పురుగు రావట్లేదు అనిపించింది. ఈ ఏడు పది రోజులు మిగతా ఎనిమిది ఎకరాలు కూడా కొట్టి చూశాను. ఇంకొక ఎకరం కొట్టేది ఉంది, తర్వాత కొట్టాలి దాన్ని.
ఇప్పుడు మీరు ఈ ఏడు రోజులకు వాడారుగా, వాడినప్పుడు ఏ పురుగు ఉండేది పంటలో?
ఈ కత్తెర పురుగు, మొగులో పురుగు ఉండి మొగుని మొత్తం గుల్ల చేస్తుండేది.
ఓకే,
ఆ మొత్తం పిప్పి పిప్పి రసం చేస్తుండేది. అది మొత్తం కంట్రోల్ అయిపోయింది కంట్రోల్ అయిపోయింది.
కంట్రోల్ అయిపోయింది. అసలు దీంట్లో ఎన్ని రకాల మందులు ఉంటాయన్నా? ఒకసారి చూపించే దాని గురించి. ఎన్ని బాటిల్స్ ఉంటాయి దాంట్లో?
దీంట్లో ఒక లిక్విడ్ ఉంది, ఒక పౌడర్ ఉంది. ఈ రెండు ఒకే దాంట్లో మిక్స్ చేసుకొని కొట్టాను. సో ఒక దాంట్లో మిక్స్ చేసి కొట్టాను.
అంటే వేరే దాంట్లో కలుపుకోకుండా ఒక దాంట్లో మిక్స్.
సో దీనివల్ల గ్రోతింగ్ కూడా వచ్చినట్టు అనిపించింది మొక్కజొన్న
సో పురుగు సమస్యతో పాటు గ్రోతింగ్ కూడా మొక్కకు ఆరోగ్యాన్ని కూడా కల్పించింది అది మొత్తం.
గ్రోతింగ్ కూడా కనిపించినట్టు అనిపిస్తుంది. అవును, బాగుంది.
ఎకరానికి ఎన్ని ట్యాంకులు చేశారు మీరు? ఏ ట్యాంకుతో కలిపి వాడారు దీన్ని?
ఎకరానికి ఐదు తైవాన్లు చేశాను.
ఐదు తవ్వారంటే ఇరవై లీటరా పది లీటర్ ట్యాంకులు అవి
ఐదు తైవాన్లు ఇరవై లీటర్లు, తైవాన్ అంటే ఇరవై లీటర్లు, ఐదు తైవాన్లు చేశాను ఒక ఎకరానికి. ఈ డోస్ సరిపోయింది మాకు.
సరిపోయింది. చూసినట్లయితే మన చేతిలో Lazer అనే మందు ఉంది. క్లోరోఫిల్ ఆర్గానిక్ వాళ్ళది Lazer అనే మందు. దీంట్లో రెండు రకాల, ఒక పొడి, ఒకటి నీళ్ళ మందు వస్తుంది. ఈ రెండు కూడా చాలా శక్తివంతంగా కత్తెర పురుగు, లద్దె పురుగు, శనగపచ్చ పురుగు, అన్ని రకాల పురుగులు కూడా కంట్రోల్ అయ్యి మొక్క హెల్తీగా గ్రోత్ రావడానికి అయితే చాలా బాగా పనిచేస్తుంది. సో ఇది మీరు పది ట్యాంకులు చేసుకొని పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. సో అన్న, ఇది ఒకవేళ రైతులు చాలామంది మీ రైతు వీడియో చూస్తూ ఉంటారు, చూసిన తర్వాత రైతులు ఎక్కడ తీసుకోవాలి, ఒకసారి దీనికి అడ్రస్ కూడా చెప్పండి. ఏ షాప్ నుంచి మీరు తీసుకోవడం జరిగింది?
ఇది ఏన్కూరు మండలంలో ఏన్కూరు గ్రామంలోని మురళీధర ఏజెన్సీస్ అంటే పిన్నంకనాయ గారి కొట్టుకాడ ఇది దొరికిద్ది. ఇప్పుడు నేను కొట్టిన తర్వాత ఆల్రెడీ ఒక ట్వంటీ ఎకరాస్ కొట్టారు కూడా ఇప్పుడు.
ఓకే, ఆ ట్వంటీ ఎకరాలు ఎలా ఉందండి?
బాగుంది, మన సరౌండింగ్స్లో ఉంటుంది, మీరు కావాలంటే చూసుకోవచ్చు. ట్వంటీ ఎకర్స్ కూడా ఉంటుంది.
ఎందుకంటే పది ఎకరాల్లో అన్నగారు వాడిన దాన్ని బట్టి రిజల్ట్ బాగుంది. ఎందుకంటే రైతు చేసే కష్టానికి చేసే పెట్టుబడి కూడా పొందడం లేకుండా పోతుంది. కాబట్టి పర్టికల్గా ఏ సమస్య ఉందో ఆ ఆ మందు తీసుకొచ్చి పిచికారు చేయడం వలన రైతుకు కూడా పెట్టుబడి భారం పెరగకుండా నష్టం రాకుండా ఉంటుంది. సరైన సమయంలో మందు పిచికారు చేసుకోవడం వలన పురుగు సమస్య అనేది కంట్రోల్ చేయడం వలన దిగుబడి పెంచుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మనకు రైతు గారు పూర్తి స్థాయి సమాచారం కూడా చెప్పడం జరిగింది. పురుగు సమస్య కోసం అయితే ఈ మందును వాడుకున్నట్లయితే చాలా శక్తివంతంగా పనిచేస్తుందని రైతు అయితే చెప్పడం జరిగింది. మీరు కూడా వాడుకోవాలనుకుంటే అడ్రస్ అదేవిధంగా మొబైల్ నెంబర్ కూడా తెలియజేస్తాను. సో ఇదండి ఈరోజు సమాచారం. ఓకే, ధన్యవాదాలు అన్న.
నమస్తే నమస్తే.